అందరికీ నమస్కారం అండి. నా పేరు సింహాద్రి మోహన్ చంద్ అండి. దెందులూరు నియోజకవర్గం వంగూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తినండి. మాజీ శాసనసభ సభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క ఆశీర్వాదంతో నాకు స్టేట్ స్టూడెంట్ వింగ్ జనరల్ సెక్రటరీగా నన్ను నియమించడం జరిగిందండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ సభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారికి, జిల్లా కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారికి నా నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా దెందులూరు ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ అన్ని వేళలా నేను అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటున్నానండి. అలాగే నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తానని, విద్యార్థులకి ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.